మీరు వెయ్యి రూపాయలు కొనుక్కొని తెచ్చి కొనుక్కొని హెల్మెట్ కొనుక్కుంటే మీ జీవితం.
అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం మండలం దుపుత్తూరు పంచాయతీ పరిధిలోని భోగాపురంలో ముప్పై మూడు ఎకరాల వివాదిత భూమిపై జరుగుతున్న కోర్టు కేసులో స్థానిక రైతులు పైలా వెంకటస్వామి కుటుంబ సభ్యులు స్పందించారు. కోర్టు నిర్ణయాన్ని గౌరవించాలని, చట్టబద్ధమైన మార్గాల ద్వారా మాత్రమే పోరాడాలని పైలా వెంకటస్వామి కుటుంబ సభ్యుల మీడియాకు వివరించారు.
అవగాహన లేకుండా చాలామంది రాజకీయ నాయకులు కానీ, చాలామంది ఇక్కడ ఇక్కడ లోకల్గా ఉన్న లీడర్స్ కానీ మైకుల ముందుకు వచ్చి, ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడడం, ఇది సుప్రీంకోర్టులో అయిపోయిందని, హైకోర్టులో అయిపోయిందని మాట్లాడుతున్నారు. హైకోర్టులో కూడా ఏం అయిపోలేదండి. హైకోర్టు కూడా చాలా క్లియర్గా డైరెక్షన్ ఇచ్చిందండి. ఇంకో హైలైట్ చేసి చూపిస్తున్నాను. Rights of the parties will be decided at main suit అంటే O S three fifty seven by two thousand four second additional district court విశాఖపట్నంలో తేలాలి. అక్కడ తేలితేనే రైట్స్ మాకున్నాయా వాళ్ళకున్నాయా అని తెలుస్తుంది. నేను కోర్టుకు వెళ్ళలేదండి. నా మీద మా మీద వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. వాళ్ళు రైట్స్ డిక్లేర్ చేసుకోవాలా, నా రైట్స్ అవునా కాదా అన్నది వాళ్ళు ప్రూవ్ చేసుకోవాలా. పైలే వెంకటస్వామి బాబు పొజిషన్లో ఉంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఖాళీ చేయొద్దు అని చెప్పి సుప్రీంకోర్టు చాలా క్లియర్గా చెప్పింది. అలాగేనండి. తర్వాత ఎంఆర్ఓ ఎంఆర్ఓ రెండు వేల పదిహేడులో కూడా మేము పొజిషన్లో సాగులో ఉన్నామని చెప్పేసి కోర్టుకి ఒక లెటర్ సబ్మిట్ చేశారండి. అలాగే ఆనరబుల్ పీపీ గారండి, పబ్లిక్ ప్రాసిక్యూటర్ కూడా వచ్చి ఫిజికల్ ఎంక్వైరీ చేసి మేము పొజిషన్లో ఉన్నామని చెప్పేసి ఒక రిపోర్ట్ పెట్టారు. దాని తర్వాత మాకు అనుకూలంగా ఆర్డర్ కూడా ఇచ్చిందండి. ప్రస్తుతం ఈ కేసు ఎల్మ అనకాపల్లి సారీ విశాఖపట్నం జిల్లా కోర్టులో పెండింగ్లో ఉన్నదండి. ఆ కోర్టు కూడా రీసెంట్గా ఒక ఐఏ ఆర్డర్ పాస్ చేసిందండి. ఏమనంటే, రమణ బాబుని నువ్వు ప్రూఫ్ పొజిషన్ ప్రూవ్ చేసుకో, నీకు చాలా బాధ్యత ఉంది. హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ ఏ కోర్టు కూడా నీకు టైటిల్ డిక్లేర్ చేయలేదు, నువ్వు టైటిల్ డిక్లేర్ చేసుకోవాల్సిన బాధ్యత ఇక్కడ నీకు ఉన్నది అని చెప్పి అన్నారండి. ఆయన చెప్తున్నట్టండి, నాకు తెలియక అడుగుతాను, ఆయన అన్ని కోర్టులో కూడా గెలుచుకున్నానని చెప్పి చాలా క్లియర్గా చెప్తున్నాడు. ఆయన అన్ని కోర్టులో క్లియర్గా గెలుచుకున్నప్పుడు మళ్ళీ జిల్లా కోర్టులో కేసు ఎందుకు నడుపుతున్నాడు ఆయన? హైకోర్టు సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత జిల్లా